ఎందుకు దాడులు జరగకుండా ముందెందుకు నివారించలేకపోతున్నావు? ఫస్ట్ థింగ్, ఎందుకు విచారణ చేస్తలేవు, ఆధారాలు బయట పెడతలేవు? ఏ దాడైనా కానీ ఇప్పటి వరకు పుల్వామా కింద 200 కేజీల ఆర్డిఎక్స్ ఎందుకు వచ్చింది భారతదేశంలోకి? ఏ సోర్స్ నుంచి వచ్చింది? వస్తుంటే మీరు అందరు గడ్డి వీకిర్రా? ఒక ముందు రోజు అక్కడ ఎందుకు ఆర్మీ చెక్ పోస్ట్ తీసేసిండ్రు? ఆ యొక్క Kasmir గవర్నర్ 5 హెలికాప్టర్లు ఇస్తా మనం వాళ్ళని ఏది ఎయిర్ లిఫ్ట్ చేద్దామంటే ఎందుకు వినలేదు? తర్వాత అయిన తర్వాత నోరు మూసుకోమని ఎందుకు అన్నాడు అజిత్ దోవల్ గాని ఈ యొక్క ప్రధాని మోడీ గాని ఆ యొక్క గవర్నర్ తోటి సత్యపాల్ మాలిక్ తోటి? దయచేసి ఆలోచించండి. ఇక్కడ కూడా ఏది ఇలా పాకిస్తాన్ కు ఎలక్ట్రిసిటీ సప్లై చేస్తుంది ఎవరు? మన అదానీ గారే. కాబట్టి అదానికి సంబంధించిన ఎలక్ట్రిసిటీ ప్లాంట్స్ అన్ని పాకిస్తాన్ లో ఉన్నాయి. అంటే అదానీ ప్లాంట్స్ ని అదానీ అంటే అదానీ పేరు అదానీ కాదు, అది మోడీ అను. మోడీ తన యొక్క ప్లాంట్లని, ఎలక్ట్రిసిటీ ప్లాంట్స్ ని మోడీ ఇన్ని దేశాలు తిరిగిండు. ఏది శ్రీలంక పోయిండు, ఆస్ట్రేలియా పోయిండు. ఆస్ట్రేలియాలో ఎందుకు పోయిండు? ఇన్ని దేశాలు తిరిగి ఏ దేశం మన ఇంతకుముందు గతంలో ఉన్న మన దేశ ఏ ప్రధాని అయినా లేకపోతే వేరే ఏ ఏ దేశాల ప్రధానులు కానీ ప్రెసిడెంట్లు కానీ వేరే దేశం పోతే ఏదైనా పని మీద పోతారు, ఏదైనా డీల్ చేసుకొస్తారు, రైట్? డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు న్యూక్లియర్ డీల్ చేసుకొచ్చారు, అవునా కదా? భద్రతా సమితిలో పర్మనెంట్ మెంబర్షిప్ కోసం ప్రయత్నం చేశారు. అట్లా నెహ్రూ గారు పోతే ఒక డీల్ చేసుకొచ్చారు, ఇందిరాగాంధీ గారు పోతే ఇంకో డీల్ చేసుకొచ్చారు, లాల్ బహదూర్ శాస్త్రి గారు పోతే తాష్కెంట్ ఒడంబడిక చేసుకునే ప్రయత్నం చేశారు. అట్లా మోడీ గారు గిన్ని దేశాలు తిరిగిండు. ఇప్పటి వరకు ఎన్ని ఒక్క అగ్రిమెంట్ చెప్పండి ఒక దేశంతో. ఎందుకు పోతుండు ఆయన? కెన్యాకు పోయిండు. ఎందుకు పోయిండు? ఆయా దేశాల ప్రధానులు కానీ ఆయా దేశాల యొక్క విదేశాంగ మంత్రులు కానీ చెప్తున్నారు. అన్ని అదానికి కాంట్రాక్ట్లు ఇప్పించడానికి పోతున్నాడు. సీపోర్టులు, ఎయిర్పోర్టులు, బొగ్గు లేకపోతే ఎలక్ట్రిసిటీ, ఇవన్నీ కాంట్రాక్ట్లు ఇప్పించడానికి పోతున్నాడు. మరి అదానికి ఎందుకు ఇప్పిస్తున్నాడు అంటే అదానికి 15% అందులోకి వెళ్ళి వాటా పోతుంది, మిగిలిందంతా మోడీలకే చెందుతుంది. మోడీకి ఎవడు లేడు, పెళ్ళాం లేదు, పెళ్ళాన్ని ఉన్నది వదిలేసిండు, పెళ్ళాం లేదని అబద్ధం ఆడిండు. కానీ మోడీకి చుట్టాలు ఉన్నారు, యొక్క అనేక పెద్ద బలగం ఉన్నది. మోడీ ప్రధాని కాకముందు వాళ్ళు పేదోళ్ళు ఉండే, ఆ యొక్క నూనె అమ్ముకునేటోళ్ళు ఇలా ధనవంతులైనరు. డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు పిఎం రిలీఫ్ ఫండ్స్ ఉంటే పేరు మార్చి పిఎం కేర్ ఫండ్స్ అని చేసిండు. ఈ పిఎం కేర్ ఫండ్స్ అని అది ఆర్టీఐ కింద వేస్తే ఆర్టీఐ కింద రాకుండా చేసుకున్నాడు. మరి మోడీ కేర్ ఫండ్స్ అని పెట్టుకోవచ్చు కదా. ఆ పిఎం పేరు మీద ఎవరైనా డొనేషన్ ఇస్తే అది ప్రజలకు ఖర్చు పెట్టాలి. ఇప్పుడు సీఎం రిలీఫ్ ఫండ్ అని పెడుతున్నాం, పెట్టినప్పుడు సీఎం రిలీఫ్ ఫండ్ కింద చెక్కులు ఇస్తున్నారు కదా మన గవర్నమెంట్. సో అది ప్రజలకు వాడుతుంది కదా. మోడీ ఏమంటాడు? ప్రజలు డొనేట్ ఇచ్చినాయి అవి చెప్పడంట, ఆర్టీఐ కింద రాదంట, అది ఎక్కడ ఖర్చు పెడుతుంది చెప్పడంట, అది ప్రజలకు ఖర్చు పెట్టడంట. ప్రజలు ఇచ్చిన డొనేషన్స్ దోసుకుంటాడట ప్రధానమంత్రి పేరు మీద. అప్పుడు మోడీ కేర్ ఫండ్స్ అని పెట్టుకో, అది ఎన్జిఓ కింద కూడా లేదు అది, అర్థమైందా? ఇట్లా దోసుకుంటున్నాడు. మరి ఎవరికి పెళ్ళాం పిల్లలు లేని వాళ్ళకి మరి ఫకీర్ అన్నప్పుడు జోల పెట్టుకుని పోయేటానికి అన్ని లక్ష కోట్లు ఎందుకు పిఎం కేర్ ఫండ్స్ కింద? వాటిని దేనికి ఖర్చు పెడుతుండో చెప్పొచ్చు కదా, చెప్పడంట. యొక్క మార్కెట్ రేట్ కి, అది మార్కెట్ రేట్ కి ఆ యొక్క ప్రభుత్వ రంగ సంస్థల కింద ఉన్న భూములు అమ్మినా మనకి యొక్క లక్షల కోట్లు వస్తాయి. దాన్ని అది ప్రభుత్వ రంగ సంస్థలు నష్టాలు వస్తున్నాయేమో ఫ్రెండ్స్ కి ఫ్రీగా ఇస్తాడంట, లక్షల కోట్ల పడుతుంది.
అదే ప్రైవేట్ సంస్థలు నష్టాలు వస్తున్నాయనేమో మనం కట్టిన GST డబ్బులు తీసుకుపోయి వాళ్ళకి వాళ్ళ రుణాలు మాఫీ చేస్తాడంట. అదే రైతుల రుణాలు మాఫీ చేయమంటే చేయడంట. అంటే ఎన్ని రకాలుగా దోసుకుంటుర్రో మీరు ఆలోచించండి. ఇలా మోడీ వచ్చినాక బాగుపడుతుంది. మోడీ యొక్క bjp RSS ఉన్న ఆర్య బ్రాహ్మణులు, గుజరాత్ చెందిన నాయకులు, గుజరాత్ చెందినటువంటి వ్యాపారవేత్తలు, వీళ్ళు తప్ప ఇంకా ఎవడన్నా బాగుపడుతుండేమో నాకు చెప్పండి. ఆయన్నే పబ్లిక్ లో చెప్తుండే కదా, 80 కోట్ల మందికి నేను దొడ్డు రేషన్ బియ్యం ఇస్తున్నా అన్నాడు. అంటే అర్థమైంది, అంటే ఎవడు తింటాడు దొడ్డు రేషన్ బియ్యం? పేదోడే తింటాడు, ఏ గతి లేక తింటాడు, రైట్? ఇప్పుడు సన్న బియ్యం ఇస్తే దొడ్డు రేషన్ బియ్యం ఎవడు తింటలేడు, గతంలో కూడా ఎవడు తినలేదు. సన్న బియ్యం ఇస్తే అందరు కళ్ళకు అద్దుకొని తింటున్నారు. అంటే అర్థమైంది, దొడ్డు రేషన్ బియ్యం తినరు. అయినా నార్త్ ఇండియాలో ఇంకో దగ్గర తింటుర్రు అంటే దొడ్డు రేషన్ తినే బియ్యం తినే స్థాయికి వాళ్ళని తెచ్చినావు, అంత పేదోళ్ళని చేసినావు అంటే అర్థమైంది, ఒక ప్రణాళికబద్ధంగా చేస్తున్నావు. అర్థమైందా? సంపద అంతా వెనకడ బ్రాహ్మణుడు వాడి గుళ్ళ దాచిపెట్టుకున్నాడు, నాగబంధాలు వేసిన అంటాడు. యొక్క మూడిట్ల నాగబంధం తీస్తే ఏం కాలేదంట, నాలుగో దాన్ని తీస్తే నాగపాము వచ్చి కరుతుందంట. వేల సంవత్సరాల కింద దాచిపెట్టిన నాగపాము ఇంకా బతుకుంటుందంట. ఎవ్వని చెవులలో తామర పూలు పెడుతుంది. తీయండి పద్మనాభ స్వామి నాలుగు ఇంకొక తీయండి. కోర్టు ద్వారా తీర్పిప్పించుకున్నారు. ఏమని? ఆ పద్మనాభ స్వామి టెంపుల్ ఆ యొక్క బ్రాహ్మణులకే వర్తిస్తుందంట, అందులో ఉన్న ఆస్తులన్నీ ప్రజలకు వర్తించకుండా కోర్టు ద్వారా తీర్పించేటోడు మళ్ళీ బ్రాహ్మణుడే. అంటే ఎట్లా నిలువు దోపిడీ చేస్తున్నారో మనం ఆలోచించండి. దేశంలో ఉన్న సంపద వాళ్ళ చేతిలో పెట్టుకుంటారు, దేశంలో ఉన్న ప్రజలకి విద్య అందొద్దు, విద్య అందితే ఇట్లా నా లెక్క ప్రశ్నిస్తారు కాబట్టి విద్యకి సంపదకి దూరం చేయాలి, చేసి అప్పుడే వీళ్ళు మనం చెప్పినట్టు వింటారు అని ఈ అనార్యులని యొక్క ఈ మూలవాసులని వేల సంవత్సరాల నుంచి ఇదే బాధ పెడుతున్నారు, ఇప్పుడు అదే కంటిన్యూ చేస్తున్నారు. కాబట్టి ఇప్పటికైనా మేల్కోవాల్సిన అవసరం ఉంది. అన్ని కీలక శాఖలలో ఈ మూలవాసులు ఉండాలి. 1% లేని బ్రాహ్మణుడు అన్నిట్లలో ఎట్లా ఉంటాడు? జడ్జిలలో వాళ్ళు ఎట్లుంటారు? మనం కూడా 90% ఉండాలి. ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ లో మనం కూడా 90% ఉండాలి. కేంద్ర హోంశాఖలో మనం కూడా 90% ఉండాలి. మనం కట్టిన ట్యాక్సీలే కదా వాళ్ళకి జీతాలు వస్తున్నాయి. కాబట్టి దాని గురించి కొట్లాడండి రా అయ్యా. రిజర్వేషన్ అంటే అదే 50% క్యాప్ ఎందుకు పెడతావు? 50% క్యాప్ పెట్టి మిగిలిన 50% జనరల్ కేటగిరీ అని మమ్మల్ని ఆడి దగ్గర రానియవు కదా. ఆ పైన ఉన్నాడు మాకు మార్కులు లేడు కదా, 99.99 వస్తేనే అంటాడు. ఎవరికి వస్తాయి? మాకు రాకుండా మాకు తక్కువ మార్కులు వేస్తావు కావాలని. మేము ఎంత టాలెంట్ ప్రదర్శించినా వేసేసి అన్ని కీ శాఖలన్నిట్లో మీరే ఉంటారు. అంటే you want control us, you want loot from us. ఎన్నేళ్ళు చేస్తావు, ఎన్నేళ్ళు చేస్తావు ఇట్లా చేయి. బ్రాహ్మణుడు పూజ చేయొద్దు, బ్రాహ్మణుడు గడ్డంగి కాలే. కొత్త రాజ్యం మేము రాస్తాం రాజ్యాంగం, చింపి పారదొబ్బాలి. మన ధర్మశాస్త్రాన్ని చింపే వివక్షను పెంచి పోషించేది చింపి పారదొబ్బ కాలబెట్టాలి. ఇట్లా మాట్లాడితే చంపేస్తారు. ప్రవీణ్ పగడాల బ్రదర్ని చంపేస్తారు, కత్తి మహేష్ని చంపేస్తారు, ఇంకొన్ని చంపేస్తారు. మేమందరం అనుకుంటే ఈ ఆర్య బ్రాహ్మణుల యొక్క అరాచకత్వాన్ని, వివక్షని, మన స్వేచ్ఛను తీసేసే హక్కు వీడికి ఎక్కడిది? యాంటీ కన్వర్షన్ బిల్ అంటారు. అరే ఎవడికి 18 ఏళ్ళు దాటినాక ఎవడికి నచ్చిన మతాన్ని వాడికి మొక్కునే హక్కు ఉన్నది, అది తీసేసే హక్కు లేదు. వాడు మా చెవుల యొక్క జోరీగా లెక్క ఒరినా మేము కన్వర్ట్ కాము, కావద్దు అనుకుంటే ఆ సిద్ధాంతం నచ్చితే కన్వర్ట్ అవుతారు, కానీ ఒక నువ్వు బలవంతంగా ఫోర్స్ చేసినా కన్వర్ట్ కారు. కాబట్టి నీ లోపల ఉన్న వివక్షను తట్టుకోలేక రాజులతో సహా బుద్ధిజనులకు పోయారు కదరా.